మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిండ్ల ముత్యాల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన తర్వాత ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని పలు చోట్ల మంజూరైన ఇందిరమ్మ ఇండ్లకు శంకుస్థాపన చేసిన మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ శాసనసభ్యుడు మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ మాజీ chairperson Mulli Pavani Jangaiah Yadav, municipal Congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఘట్కేసర్ మున్సిపాలిటీలో పొద్దున్న నుంచి ఉదయం మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసిన తర్వాత బీసీలకు దేశంలోనే ఎవరు లేని పని, ఎవరు చేయలేని పని, ఎవరు చేయలేని పని మా గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిండ్రు. రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి చేసిన దానికి మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఇన్ఛార్జి మంత్రి అందరికీ కూడా పాలాభిషేకం చేసినాం. తర్వాత ఉదయం నుంచి ఘట్కేసర్లో ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయో, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయో, దాదాపు రెండు వందల ఇండ్లు ఈ మున్సిపాలిటీలో అన్నీ కూడా శాంక్షన్ వచ్చినాయి. కాకపోతే ఏంటంటే లీస్ట్ కాడ కొంచెం తర్జన భర్జన జరుగుతూ ఉన్నది. కొన్ని ఉద్దేశ కొన్ని దాంట్లో వాళ్లకు స్థలం ఎక్కువ ఉందని, కొందరు లోకల్గా లేరని కొన్ని ఇన్స్పెక్షన్లో తప్పులు జరిగినాయి. అవన్నీ కూడా రెక్టిఫికేషన్ చేసుకొని ఖచ్చితంగా ఘట్కేసర్ మున్సిపాలిటీలో రెండు వందల ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దానితో పాటు ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు పెట్టుకున్నారో ఇందిరమ్మ ఇండ్లు కాకుండా మాకు ప్లాట్లు కట్టియాలని చెప్పి ఇక్కడ చూస్తాం. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఎక్కడైతే గవర్నమెంట్ జాగా ఉంటే వన్ ప్లస్ త్రీ ముగ్గురికి ఒక ప్లాట్ కట్టేయడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా ఇండ్లు కట్టించి మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఖచ్చితంగా కూడా ఇందిరమ్మ ఇండ్లతో పాటు ఈ పేద ప్రజలకు ఒక్కరు కూడా ఇల్లు లేదు అనకుండా మాకు వచ్చిన అప్లికేషన్ అన్నిటి కూడా ఇయ్యడానికి ప్రయత్నం చేస్తాం.